ఓ రైతన్నకున్న 26 గుంటల భూమిని కొందరు కబ్జా చేశారు. దీంతో ఆ రైతు తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురి కావడంతో పాటు భూమి కోసం అధికారుల చుట్టూ తిరిగినా ఫలితం లేకపోవడంతో మనస్తాపానికి గురై ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా కామారెడ్డి మండలం శాబ్దిపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. మృతి చెందిన రైతు కృష్ణారెడ్డిగా గుర్తించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. కామారెడ్డి మండలం శాబ్దిపూర్ గ్రామానికి చెందిన కృష్ణారెడ్డికి 26 గుంటల భూమి ఉన్నది. అయితే ఆ భూమిని గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులు కబ్జా చేశారు. ఈ విషయంలో న్యాయం చేయాలని అధికారుల చుట్టూ తిరిగినా ఫలితం లేకుండా పోయింది. చేసేదేమీ లేక కృష్ణారెడ్డి అనే రైతు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇందుకు సంబంధించిన పూర్తిగా సూసైడ్ నోట్లో తన చావు కారణమైన వారి పేర్లను రాసి కృష్ణారెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయంలో తన కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ ఆత్మహత్య చేసుకున్నాడు. ఆజాద్ రిపోర్టర్ సయ్యద్ కౌసర్ అలీ, కామారెడ్డి.
కృష్ణారెడ్డి, నేను పెద్ద కూతుర్ని. నాకు భూమి మాకు 2 ఎకరాలు ఉంది. ఒక్కొక్క అర్ధ ఎకరం మా చెల్లికి ఇచ్చిన. ఇంకా ఎకరంన్నర ఉండాల్సిన భూమిలో ఎకరమే భూమి ఉన్నది. 26 గుంటలు రాలేదు, అందులో లేదు. కొలిస్తే మేము కిలక్సర పెట్టి కొలిపించినాము. అందులో తక్కువ ఉందని చూపిస్తే ఎకరమే ఉందన్నారు. పక్క మొత్తం అన్నీ కొలిపిస్తే పక్కోళ్ళ దాంట్లో ఉన్నదని తెలిసింది. వాళ్ళ హద్దులు వాతిచ్చిర్రు. ఇచ్చినా కానీ వాళ్ళు మాకు ఇయ్యలేదు. ఆ టెన్షన్లోనే మా నాన్న ఇట్లా సూసైడ్ చేసుకొని చచ్చిపోయిండు.
వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి.
ఇప్పుడు హద్దుల్ని వాతిర్రు కానీ వాళ్ళు ఇయ్య అంటున్నారు.
వీకేసి దౌర్జన్యంగా.
కోర్టుకు మేము గొడవ చేసిర్రు, చాలా ఎక్కువ గొడవలు చేసిర్రు. మమ్మల్ని ట్రాక్టర్ హద్దులు వాతిచ్చిర్రు. మేము దున్ననీకి పోతే మమ్మల్ని కొట్టనీకి కూడా వచ్చిర్రు. అయినా మేము కేసు పెడితే కోర్టుకు కోర్టులో నడుస్తుంది ఇప్పుడు. ఇంకా వాళ్ళు కేసులు కోర్టులకు కూడా వస్తలేరు. ఇంకా అదే వస్తుందో రాదో మా భూమి మాకు మా చేతికి వస్తుందో రాదో అని మా నాన్న మనస్తాపం గురయ్యి చనిపోయిండు.
బుక్కాపూర్ విలేజ్ మాది. సొంత మా చిన్నమ్మ కొడుకు. మా చిన్నమ్మ కొడుకు నలుగురు కొడుకులు. ఇందులో రెండో ఆయన చనిపోయిన కృష్ణారెడ్డి. ఆయనకు 2 ఎకరాలు అంటే నేను 2 ఎకరాల ల్యాండ్ ఉండే. ఆ ల్యాండ్లోకి వెళ్ళి వాళ్ళకి ల్యాండ్ తక్కువ వచ్చింది. తక్కువ వస్తే అప్పుడు ఎంఆర్ఓ వాళ్ళు ప్రేమ్ కుమార్ గారు ఉండే, ఆయనకు స్టేట్ కంప్లైంట్ ఇచ్చినాము. అది ఏయంగా సర్వేయర్కు వీళ్ళకు వాళ్ళకి అందరికి చేపించి పంపించారు. హద్దులు వాదిచ్చారు. ఒక ముస్లిం ఆయన పేరు పైన ఆయన దాంట్లో కొంత వెళ్ళింది, కొంత లంబాడి దాంట్లో వెళ్ళింది, ఇంకోటి ముదిరాజ్ ఆయన పేరు, ముగ్గురు దాంట్లో వెళ్ళింది ల్యాండ్. హద్దులు వాదిచ్చారు. వీళ్ళు దర్జాగా వీకేసారు. ఆయనకి సరైన వెనక నెట్వర్క్ లేదు, అన్నదమ్ములు ఉన్నారు కానీ నెట్వర్క్ లేట్ చేస్తున్నారు పిల్లలు ఇద్దరు ఆడవాళ్ళు. ఏం చేస్తాం దర్జానం చేసుకుంటే ఒకసారి చేయి కూడా వేసుకుని లంబాడోళ్ళు. ఆ విషయం మీద బాగా సీరియస్ అయింది. ఆల్రెడీ ఎఫ్ఐఆర్ నడుస్తుంది పిఎస్లో. అందుకే దాని మనస్తాపం గురై ఇష్యూ చేసుకున్నాడు.